షిర్డీ సాయి పైకి లేచాడు, ఇది యథార్థం. ఆయన లేచాడు. లేవగానే భక్తులకు చాలా ఆనందం కదా, స్వామి బాబా మళ్ళీ బతిక మళ్ళీ వచ్చావు, మాకు చాలా ఆనందం. కానీ ఒక్క కుతూహలం కొద్దీ ఒక్క మాట అడుగుతున్నా, వెళ్ళిపోతానని చెప్పారు కదా, మా అదృష్టం కొద్దీ మళ్ళీ వచ్చారంటే ఆయన అన్నాడు, ఏమనుకోకురా, బెంగాల్లో గదాధరుడు అని ఒక భక్తుడు ఉన్నాడు, ఆయన చేసిన పుణ్యాలు ఆయన పొందకుండా వెళ్ళిపోయాడు, అమ్మవారు ఆ పుణ్యాలన్నీ నాకు ఇచ్చింది, అందుకని నేను అనుభవించాలి, నేను వెళ్ళడానికి లేదు అన్నాడు. పుణ్యాలు ట్రాన్స్ఫర్ అవుతాయి, పాపాలు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయి, కానీ ఎవరో ఒకరు అనుభవించి తీరాలి. అనుభవించకుండా నా భుక్తం క్షీయతే కర్మ కల్ప కోటి శతైరపి, కోటి కల్పాలు గడిచినా ఎవరో ఒకరు అనుభవించకుండా పాపం కానీ పుణ్యం కానీ పోదు. కాకపోతే మన పాపాలు దానం చేయొచ్చు, పుణ్యాలు కూడా దానం చేయొచ్చు. కానీ పుణ్యం దానం చేస్తే పుచ్చుకుంటారు, పాపం దానం చేస్తే ఎవరు పుచ్చుకుంటారండి?